అభిషేకించండి తండ్రి. మరి మాకు కావలసిన వర్తమానం అనుగ్రహించి నడిపించండి. మీ చిత్తను బట్టి తండ్రి, మీ కృపను బట్టి నడిపించిన ప్రభా స్తోత్రాలు తండ్రి. మరి మీరే తండ్రి సమస్తము జరిగించి అందరికీ సం అందరికీ తండ్రి ఆహారాన్ని వడ్డించమని ప్రాధేయపడుతూ తండ్రి, మరి మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని మా జీవితాల పట్ల తండ్రి మీకు కృతజ్ఞత కలిగి విధేయత కలిగి జీవించినట్లుగా బా తండ్రి కృప దయచేయమని ప్రాధేయపడుతున్న నజరేయుడైన ప్రభా యేసు శక్తి గల నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 ఆమేన్. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు చూద్దాం. Philippians second chapter one to eleven.
కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనను వృధాసి వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తక తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫిలిప్పీలోకి పౌలు గారు రాస్తూ ఈ విధంగా అంటున్నారు, కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన ఆదరణైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న యెడల మీరు ఏక మనస్సులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము కలవారుగా ఉండి ఒకదాని యందే మనసుంచుచు నా సంతోషము సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని. ప్రియమైన దేవుని సంగమా, దేవునిని మనము సేవించవలసిన వారిగా ఉన్నాము. ప్రతి ఒక్కరికి దేవుడు పరిచర్య అప్పగించి ఉన్నారు. మరి దేవుని పరిచారకులుగా మనం చేయాల్సిన బాధ్యత ఏంటయ్యా అంటే, క్రీస్తు ప్రభువు, మన ప్రభువైన యేసు క్రీస్తు వారు ఏ రీతిగా ఆయన సర్వోన్నత స్థలములలో ఆయన దివారాత్రములు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనిపోబడుతున్న ఆ దేవాది దేవుడు ఆ ఉన్నతమైన స్థలము నుండి ఆ చాలా హీనమైన లేకపోతే లోయెస్ట్ లెవెల్లోకి ఆయన దిగి వచ్చినట్లు మనము చూస్తున్నాం. మనకి మాదిరి మన ప్రభువే. అందుకని అంటాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఆమేన్.
ఆయన ఎలా ఉన్నాడంటే, ఆయన జీవితం అంతా కూడా మొదటిగా తండ్రి నామమును ఘనపరచడానికి లేదా తండ్రికి పరిచర్య చేస్తూ తండ్రి ఏది చెబితే అది చేస్తూ వచ్చారు. తన స్వచిత్తాన్ని ఏనాడు కూడా ఆయన ఎక్సర్సైజ్ చేసినట్లు మనం చూడలేదు. ఇదిగో నేను నా తండ్రి పంపించాడు నన్ను, నా తండ్రి చెప్పిందే నేను చేస్తున్నాను అని ఆయన పరిచర్యలో ముఖ్యమైన భాగాన్ని ఆయన వివరిస్తూ వచ్చారు. రెండవదిగా ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగోండి మీరు ఎలాంటి వారై ఉండాలంటే వినయమైన మనస్సు గలవారై తనకంటే ఆ మిగిలిన వారు యోగ్యులుగా ఎంచాలంట. ఇది చాలా కష్టమైన పని. చూడండి, సాతాను గాడు ఏం చేస్తా ఉంటాడంటే, మీరు పరిచర్యలో ఎదుగుతున్న కొద్దీ ఏం చేస్తా ఉంటాడంటే, ఆ జెలస్ అనే దాన్ని, మత్సరం మన హృదయంలోకి చక్కగా ఇంజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. చూసావా, వాళ్ళు నీకంటే గొప్ప, లేకపోతే నువ్వు వాళ్ళకంటే గొప్ప, నువ్వు వాళ్ళకంటే యోగ్యుడువు, నువ్వు ప్రార్థనా పరుడివి, ప్రార్థనా పరురాలివి, ఆ నీకు ఆత్మ వరాలున్నాయి, ఫలాలున్నాయి, నువ్వు ఏమాత్రం తీసిపోవు, నిన్ను గౌరవించాల్సింది పోయి వాళ్ళకిస్తారా గౌరవము, ఇలాంటి అనవసరమైన వాటిల్ని పెట్టి మనసులో కక్షపూరితమైన ఆ చర్యలు చేపట్టే విధంగా అపవాది ప్రేరేపిస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు మూడవ వచనంలో, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక. మరి ఎలా ఉండాలి అంటే, పరిచర్య చేయాలి అంటే వినయ మనస్సు కలిగిన వారై ఉండాలి.
ఆమేన్.
నీకంటే నీ సహోదరుడు యోగ్యుడని నువ్వు ఎంచగలిగిన నాడు, ఇదిగో నువ్వు ప్రభువు ఎలాగైతే తన్ను తాను తగ్గించుకొని ఆయన ఈ లోకానికి, భూలోకానికి శరీరధారి దిగి వచ్చి, ఇదిగో ఒక దాసుని స్వరూపము కలిగి, ఇదిగో నేను తప్పిపోయిన వారిని, నేను నీతిమంతుల్ని వెతకటానికి రాలేదు, నేను పాపుల నిమిత్తమే వచ్చాను అని ఆయన ఎటువంటి దృఢ సంకల్పము కలిగి ఉన్నాడో, మనము కూడా అదే రీతిగా ఉండాలనేదే ప్రభు యొక్క చిత్తం ఉన్నది.
ఆమేన్.
హల్లెలూయా. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
హల్లెలూయా.
పరిచర్యలో చాలా చాలా ముఖ్యమైన కీ మాట ఏంటి? ఆ కీ అంటే మనల్ని మనం తగ్గించుకోవటం. ఎప్పుడైతే మనకు మనం తగ్గించుకొని, ఇదిగో నా దేవుడు హెచ్చింపబడాలి, నేను కనిపించకూడదు, నా ప్రభువు కనిపించాలి. పౌలు గారు అంటాడు, నేను కాదు జీవించేది, నా ప్రభువే. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అనే యొక్క విశ్వాసములోనికి మనం రావాలనేదే ప్రభు చిత్తమైనది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మోషే గారు ఉన్నారు, అందరికీ తెలుసు కదా. మోషే గారు ఇజ్రాయెల్ ప్రజలందరినీ ఆయన నడిపిస్తూ వచ్చినప్పుడు వారందరికి మధ్యలో నిలబడి ఆయనే ఆ జడ్జిగా వ్యవహరిస్తూ వచ్చారు. వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు అన్ని తీసుకొచ్చే సమస్యలన్నీ ఆయన ముందు పెట్టినప్పుడు పొద్దు నుంచి సాయంత్రం వరకు అందరికీ చెప్పి చెప్పి వాళ్ళందరికీ పరీక్ష, ఆ వారందరికీ సహాయం చేస్తూ వారి అందరికీ తీర్పు తీరుస్తూ ఆయన ఒక పెద్ద న్యాయాధిపతిగా ఉన్నట్టు మనం చూస్తాం. అదే సందర్భంలో ఆయన మామగారైన జెత్రోఫా గారు వచ్చారు. తర్వాత మీరు తీరిగ్గా నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఏడవ వచనం తీరిగ్గా చదవండి, అక్కడ రాయబడి ఉంటుంది. జెత్రోఫా గారు వచ్చి ఆ దేవాది దేవుడు ఆయన వారిని ఎలా విడిపించారు, ఎలా నడిపిస్తున్నాడు అన్ని విషయాలు తెలుసుకొని ఆయన చాలా సంతోషిస్తారు. కానీ నెక్స్ట్ డే వచ్చినప్పటికీ మోషే గారు ఎదుట వారందరూ నిలబడి ఉండటం, వారందరూ కూడా అలిసిపోవటం ఇదంతా గమనించాడు. మోషే గారికి ఒక సలహా ఇచ్చారు, అయ్యా నువ్వు చేస్తుంది సరైనది కాదు, నేను ఒక మంచి అడ్వైజ్ ఇస్తాను, నువ్వు ఇది ఫాలో అవ్వు, దేవుడు నీకు తోడై ఉండి ఆయన నిలబడి నీ పక్షమున ఆయన కార్యం చేస్తాడని ఎప్పుడైతే ఆయన సలహా చెప్పాడో, మోషే గారు ఆయన క్రెడిబిలిటీ కనుక, ఆయనకున్న ఆ ఆయనకున్న స్టేటస్ కనుక అప్పుడు కనుక చూస్తే డైరెక్ట్ గా ఆయన దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఆ జెత్రోఫా ఆయన మామగారు వచ్చి మాట్లాడినప్పుడు, అయ్యా నువ్వు చెప్పేది ఏంటి, నాకు డైరెక్ట్ గా దేవునితో కనెక్షన్ ఉంది, యాక్సెస్ ఉంది, పర్లేదు నేను దేవునితో ఆయన బలమిస్తాడు, నేను చేస్తాను అని చేసుకుంటూ వెళ్ళిపోవచ్చుగా.
కానీ దైవాలోచనకి ఆయన లోబడ్డాడు. దేవాతి దేవుడు కూడా ఆ రీతిగానే డెబ్బై మంది మీద ఆయన ఆత్మని కుమ్మరించడం జరిగింది. చూడండి, పది మంది మీద ఒక లీడర్, యాభై మంది మీద ఒక లీడర్, అలా లీడర్స్ ని పెట్టుకుంటూ వచ్చారు. ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా వారు దేవుని ఆత్మ కలిగి వారికి సహాయం చేయడం జరిగింది. చూడండి, మోషేలో మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే తన్ను తాను తగ్గించుకున్నాడు. హల్లెలూయా. ఆయన ఒక గొప్ప లీడర్ అయ్యుండి కూడా ఇదిగో ఆ మంచి ఆలోచనకి ఆయన లోబడిన మనస్సును మనం చూస్తున్నాం.
హల్లెలూయా.
దేవాది దేవుడు మనకు కూడా టెస్ట్ పెడతా ఉంటారు. ఇదిగో ఒక చిన్న బిడ్డ ద్వారా కూడా మనతో మాట్లాడొచ్చు ఆయన. మనకి ఎవరు పరిచయం లేని వ్యక్తి వచ్చి ఇదిగో దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నారని చెప్పినప్పుడు నువ్వు ఆయన మాటకి కనుక నువ్వు లోబడినట్లయితే దేవుడు నీ పక్షమున నిలబడతాడు. ఇదిగో మోషేకి ఏ విధంగా అయితే ఇదిగో ఈ గృహమంతటిలో ఆయన నమ్మకస్తుడు అని ఏ విధంగా అయితే సాక్ష్యం ఇచ్చాడో అదే విధంగా నీకు నాకు కూడా ఆ సాక్ష్యము ప్రభువే ప్రకటిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిచర్య చేయాలి అంటే మనమందరం కూడా మనలో ఉండాల్సిన విషయం ఏంటంటే మనల్ని మనం బాగా తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. జాన్ the Baptist అంటాడు, నీటి బాప్తిసం ఇచ్చి యోహాను గారు, నేను తగ్గింపబడాలి, ఆయన హెచ్చింపబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసంలో మనం ఎదిగే కొద్దీ మనలో కనిపించాల్సిన ఒక సగుణం సుగుణం ఏంటయ్యా అంటే మనం తగ్గింపు కలిగిన స్వభావము. క్రీస్తు ఎటువంటి మనస్సు కలిగి ఉన్నాడో, ఇదిగో ఆయన తండ్రితో పాటు సమానంగా ఉండే వ్యక్తి అయినా సరే అది విడిచిపెట్టి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి అన్నిటిని వదిలిపెట్టి వచ్చిన ఆ తగ్గింపు స్వభావం మనలో కూడా ప్రభు చూడాలని ఆశపడుచున్నారు. హల్లెలూయా. ఈ రోజున నువ్వు దేవునికి పరిచర్య చేయాలి అంటే మొదటిగా నువ్వు తండ్రి దేవుణ్ణి సేవించే వ్యక్తివై ఉండాలి. అలాగే ఆయన ప్రజలను నువ్వు సేవించే వాడిగా ఉండాలి. మూడవదిగా దేవుని ఆత్మ చేత మాత్రమే ఆయనకు పరిచర్య చేయగలుగుతావు. లేకపోతే ఏమవుద్దంటే నా శక్తి చేత నేను చేశాను, నా బలము చేత నా అనేది వచ్చి నిలబడుతుంది. You cannot humble yourself if your I stands before you. నా అనేది నీకంటే ముందు నిలబడితే అక్కడ ఎంత మాత్రం కూడా పరిచర్య చేయలేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
శక్తి చేత కాదు, బలము చేత కాదు, కేవలము ఇది ఆత్మ చేత మాత్రమే జరుగును.
ఆత్మ.
హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మనలో చేసే కార్యం ఏంటంటే మనల్ని హంబుల్ చేస్తాడు ఆయన. హల్లెలూయా.
Hallelujah.
We should go to utter lowliness. అంటే ఇంకా సెల్ఫ్లెస్నెస్ లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇక నేను కాదు, ఈ జీవితం ఇది నా కొరకు కాదు అనే ఒక ఆ వైఖరిలోకి మనం రావాలి. బ్రతుకుట యేసే అనే ఆ, ఆ మనస్సులోకి మనం వెళ్ళాలి.
ఆమేన్. చావే లాభం.
అది వెళ్ళాలి అంటే ఆయన బలమైన హస్తము కింద మనమందరము కూడా దీన మనస్కులమై, హల్లెలూయా, ఆయనే హెచ్చిస్తాడు తగు సమయం ముందు.
హల్లెలూయా.
అప్పటి వరకు ఓర్పు పట్టండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఓర్చుకోవాలి. హంబుల్నెస్ ఎలా వస్తుందో తెలుసా? దేవుడు కఠినంగా ఉండే వాళ్ళని వంచుతాడండి ముందుగా. If you humble yourself you will be lifted high, if not you will be abased అంటాడు. అంటే మనకు మనం కనుక తగ్గించుకుంటే దేవునికి స్తోత్రం, లేకపోతే ఆయనే మనల్ని హంబుల్ చేస్తాడు. అంతవరకు తెచ్చుకోవద్దండి మనం ఎప్పుడు కూడా. ఆయన హంబుల్ చేయటం మొదలు పెడితే చాలా కఠినంగా ఉంటుంది. అలా కాకుండా మనమే పూర్ణ మనస్సుతో, ఇదిగో ప్రభువా, ఈ జీవితం మీది, ఇది మీరు పెట్టిన భిక్ష ప్రభువా, నేను మీ చేతి కింద నన్ను నేను తగ్గించుకుంటాను అని అటువంటి హృదయంలోనికి కనుక మనం వెళ్ళగలిగితే ప్రభువు ఖచ్చితంగా నిన్ను ఆయన పరిచారకుడుగా, పరిచారకురాలుగా ఆయన వాడుకుంటాడు. అటువంటి విశ్వాసంలోనికి మనం వెళ్ళాలని ప్రభు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు మన వ్యక్తిలో ఫలింపులోనికి ప్రభు తీసుకొచ్చిన గాక.
హల్లెలూయా.
ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.